అమెరికా ఫస్ట్ అనే నినాదంతో ఇప్పుడు ట్రంప్ భారతీయుల మీద అనేక షాకులు, అనేక పిడుగులు వేస్తున్నాడు. ఇప్పుడు పిడుగుల మీద పిడుగు, పిడుగు మీద పిడుగు, దెబ్బ మీద దెబ్బ. ఇప్పుడు H-1B వీసాకి $1,00,000 ఫీజు పెంచేశాడు. H-1B visa ఇప్పటి వరకు అంటే కనీసం ఒక 15 రెట్లు పెంచేశాడు. 15 రెట్లు కూడా కాదు, 40 రెట్లు పెంచేశాడు వాస్తవంగా మాట్లాడాలంటే. H-1B visa అన్ని దేశాల కంటే కూడా భారతదేశమే 71%తో అగ్రస్థానంలో ఉంది. అంటే మన దగ్గర నుంచే స్కిల్ వర్కర్స్ని, అదే నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తుల్ని నియమించుకునేవి. అక్కడ అమెరికా కంపెనీలు కావచ్చు, ఇతర దేశాల కంపెనీలు కావచ్చు, అమెరికాలో ఉన్నటువంటి కంపెనీలు, గూగుల్ ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా భారతీయుల్ని నియమించుకునేవి. ఎంతెందుకు, ప్రతి కంపెనీలో కూడా సగానికి సగం మంది మన సీఈఓలే ఉన్నారు, మన దేశానికి చెందినటువంటి వారే సీఈఓలుగా ఉన్నారు. ఇప్పుడు H-1B visa ఇంతకు ముందు ఎంత ఉండేది? ఇది 1990లో తీసుకొచ్చింది అమెరికా. మొదట తక్కువలో తక్కువ $2,000, అలాగే అంటే వీసాను బట్టి $7,000 వరకు ఉండేది. ఇది 3 నుంచి 6 సంవత్సరాల వరకు దీన్ని ఇస్తారన్నమాట కంపెనీలు నియమించుకుంటే. తర్వాత మళ్ళీ ఎక్స్టెన్షన్ చేస్తాయి. అలా ఒక్కొక్క వీసాను బట్టి, కంపెనీని బట్టి మారుతూ ఉంటుంది అనమాట. రాష్ట్రాన్ని బట్టి కూడా అక్కడ మారుతూ ఉంటుంది. తక్కువలో తక్కువ $2,010 నుంచి $7,300 వరకు ఉండేది ఫీజు. కానీ ఇప్పుడు మినిమమే $1,00,000 చేసేసారు. ఇప్పుడు దీని గురించి సెక్రటరీ ఆఫ్ కామర్స్ లుత్నిక్కే దీని గురించి ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చేశాడు. దాని మీద సంతకాలు కూడా చేసేశారు. అంటే అమెరికన్లకి ఉద్యోగాలు రావాలనే ఉద్దేశంతో ఈ పని చేశారు. భారతీయులు 71%, చైనీయులు 11%, అంటే 82% ఇక్కడే ఉన్నారు. మిగతా దేశాలన్నీ కలిపితే, మిగతా దేశాలన్నీ అంటే ముఖ్యంగా మెక్సికో, కెనడా నుంచి కూడా ఎక్కువ మంది వస్తారు. మిగతా 18%లో కెనడా, మెక్సికో ఎక్కువ శాతం ఉన్నాయి. కానీ మన భారతీయులకి ఇది చాలా పెద్ద దెబ్బ. $1,00,000 అంటే ఇంచుమించు 86 లక్షల రూపాయలు ఇప్పటి వరకు కంపెనీలు భరించేవి. ఇప్పుడేమొచ్చేసి కంపెనీలకి అది భారం, అది 86 లక్షలు. అలాగనే ఆ వ్యక్తులకి భారమే, ఉద్యోగాలు చేయడానికి వెళ్ళినటువంటి వారికి కూడా భారమే. అంటే ఇప్పుడు $2,000 అంటే పెద్ద విచిత్రం ఏం కాదు, కట్టేస్తాయి. 2,000 నుంచి 7,000 అంటే ఎంతైనా కట్టేస్తాయి, అదేం పెద్ద ఇదేం కాదు. కానీ మరి $1,00,000 అంటే ఎలా కడతాయి? పైగా ఇప్పుడు లాటరీ ద్వారా తీస్తున్నారు. లాటరీ ఫీజు ఏమొచ్చేసి $215, అదే ఆ దరఖాస్తు. ఈ లాటరీలో సెలెక్ట్ అయిన తర్వాత మిగతా డబ్బులు ఉంటాయి అన్నమాట. ఆ 2,000 నుంచి 7,000 అవి కంపెనీలు భరించేవి. ఇప్పుడేంటి, కంపెనీలు భరించలేవు, వ్యక్తులు భరించలేరు. అంటే అమెరికన్లని మీరు ట్రైనింగ్ ఇచ్చి పెట్టుకోవాలి. అమెరికన్లకి ట్రైనింగ్ ఇచ్చి పెట్టుకోవాలంటే వాళ్ళకి ఏం అభ్యంతరం లేదు. కానీ ఒక భారతీయ వృత్తి నిపుణుడు వచ్చాడు అనుకోండి, పనిలో నిబద్ధత ఉంటుంది, ఎక్స్ట్రా వర్క్ చేయమంటే చేస్తాడు, పనిలో పూర్తిగా బుర్ర పెట్టేస్తాడు, ఇంకా అందులో ఇంకేం లేదు, రూల్స్ మాట్లాడు. అతనికి 25 లక్షలు ఇచ్చినా 30 లక్షలు ఇచ్చినా ఎంత ఇచ్చినా చేసేస్తాడు. కానీ అమెరికన్స్ అలా కాదు. ఇప్పుడు ఒక భారతీయుడికి ఇచ్చేదానికంటే 10 రెట్లు ఎక్కువ ఇవ్వాలి. పైగా వాడు ప్రతిదీ రూల్స్ మాట్లాడతాడు, ఆ రూల్స్ ప్రకారమే పనిచేస్తాడు. 8 అవర్స్ అంటే 8 అవర్సే పనిచేస్తాడు. తర్వాత వాడి పని ఏదో వాడు చూసుకుంటాడు, మరి ఇంకా అక్కడ ఉండడు. టైంకి వస్తాడు, అందులో ఎటువంటి ఇది లేదు. టైంకి వస్తాడు, మళ్ళీ టైంకి వెళ్ళిపోతాడు. మరి బుర్ర ఏం పెట్టాడు, వాడు ఎంత పెట్టాలో అంత పెడతాడు, మిగతా మీరు చూసుకోండి అంటాడు. ఇటు డబ్బు పోతుంది, అటు సమయము ఇది అవ్వదు. కంపెనీలు దానివల్ల లాభం కంటే నష్టాలు ఎక్కువ చూస్తున్నాయి. అందుకే ఇప్పుడు మన భారతీయుల్ని నియమించుకుంటున్నాయి. కానీ ఇప్పుడు ఈ యొక్క పిడుగు వల్ల ఖచ్చితంగా ఈ కంపెనీలన్నింటికి నష్టమే, మన స్కిల్ వర్కర్స్కి నష్టమే. మరి ఇప్పుడు దీని గురించి ఇంకా ఏ టెక్ కంపెనీ ఇంకా స్పందించలేదు.